Praise the Lord, hallelujah. అందరికీ ఉపయోగకరమైన టాపిక్ ఏంటంటే అంశం పేరు కోపం. తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు కృపా సమాధానములు కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా మా తండ్రి, నా నోటి మాటల హృదయ ధ్యానం నీకు అంగీకారం లగునుగాక. ప్రియులందరూ చూసి తండ్రి ప్రభా కోపం అనే టాపిక్లో నుంచి మరి మాట్లాడుతుండగా మీరు సహాయం చేయండి. మీ ఆత్మ ద్వారా కార్యం జరిగించమని మీ నామానికి మహిమ చెల్లిస్తున్నాము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ కోపం అనేది మన ఆత్మీయ జీవితానికి ఒక ఆటంకం, ఒక అడ్డుబండ లాంటిది. కోపపడుడు కానీ పాపము చేయకూడని దేవుని వాక్యం తెలియజేస్తాము. కోపము మరి దానివల్ల మన శరీరానికి నష్టము, మన ఆత్మీయ జీవితానికి కూడా నష్టమే. కోపం వల్ల మరి కోపపడుడు కానీ పాపం చేయకూడదు, పాపం చేయనంతగా ఉండకూడదు. అది ఆ యొక్క కోపము సూర్యుడు అస్తమించే వరకు కూడా ఉండకూడదు. కోపం పడాలి, మరి తప్పు చేసినప్పుడు గద్దించాలి. గద్దించిన తర్వాత వాళ్ళు సరి చేసుకుంటారు, గద్దించకపోతే సరి చేసుకోలేరు. కాబట్టి కోపం పడాలి, కానీ పాపం చేయకుండా కోపం పడాలి. మరి ఈ యొక్క కోపం అనేది ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉండకూడదు. ఆ విధంగా ఉండకూడదు. ఉండడం వల్ల మనకు నష్టం జరుగుతుంది. మనసు బరువెక్కిపోయి మనకు ఆలోచనలు రావు. కోపం వల్ల ఆలోచనలు మనకి రావు. ప్రశాంతత చాలా మంచిది. ప్రశాంతంగా ఉండడం వల్లే చాలా నెమ్మది, సమాధానం దొరుకుతుంది. మరి జ్ఞానులు కోపాన్ని చల్లార్చదని దేవుని వాక్యం తెలియజేస్తాం. మరి కోపం వల్ల అన్ని నష్టాలే కానీ లాభాలు ఏమీ లేవు. బీపీ పెరుగుతుంది, శరీరంలో మార్పులు వస్తాయి, అనేక రకాలైన మార్పులు వచ్చి మరి శరీరాన్ని పాడు చేసేది అది అదొక అనర్థమైనది. పురుషులు మరి సందేహము సంశయము లేని పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది మనకు. పవిత్రమైన చేతులు పురుషులు, మరి పురుషులు దేవుని స్వరూపులు, పురుషులు దేవుని స్వరూపులు కాబట్టి మరి వారు చేతులెత్తి ప్రతి సమయంలో సందేహము సంశయము లేకుండా ప్రార్థన చేయాలి. ఆ విధంగా మరి కోపం వల్ల అనేక అనర్థాలు ఉన్నాయి. కోపం వల్ల ఆలోచన రావు. కోపం వల్ల శరీరంలో మార్పులు జరుగుతాయి. కోపం వల్ల మరి ఆలోచన రాకుండా శరీరం బరువెక్కిపోయి ఏం చేస్తామో మనకే అర్థం కాదు. కాబట్టి ప్రశాంతత చాలా, నెమ్మది చాలా ముఖ్యం. ఓర్పు చాలా ముఖ్యం. ఓర్పు గలవారే జయించగలరు. కోపం ఉన్నవారు జయించలేరు. కోపం నీతి, దేవుని యొక్క నీతిని నెరవేర్చదు. కోపం వల్ల నష్టాలు కానీ లాభాలు అనేటివి ఏమీ లేవు. కోపం వల్ల శరీరంలో బీపీ ఎక్కువైపోయి మరి ఆ విధంగా భయంకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. కోపము, గర్వము కూడా మంచిది కాదు. గర్వం వల్ల శరీరంలో భయంకరమైన మార్పులు జరుగుతాయి. మరి కోపము, గర్వం చాలా శరీరానికి మంచివి కానే కావు. వాటి జోలికి పోకూడదు. అవి మన శరీరాన్ని పాడు చేసేటివి. మరి దీర్ఘశాంతం మంచిది. సంతోషం గల హృదయము శరీరానికి చాలా ఆరోగ్యకరం ఉంటుంది. సంతోషం అనేది చాలా కరువైపోతుంది. సంతోషం అనేది, చిరునవ్వు అనేది ఉండకుండా పోతుంది. చిరునవ్వు ఉండాలి. ఎవరైనా కొత్త వారు కనిపించినా, ఎవరైనా మనకు సన్నిహితులు కనిపించినా, ఎవరు కనపడినా ముఖం మీద ఒక స్మైల్ అనేది ఉండాలి. ఆ స్మైల్ లేదు. ముఖమంతా దగ్గర పెట్టుకొని స్మైల్ ఇవ్వలేని పరిస్థితులు మరి చూస్తుంటున్నాం నవడేస్. మరి ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా, ఏ యొక్క ఆఫీస్లో వెళ్ళినా, బ్యాంకులో వెళ్ళినా, మరి ఏ స్కూల్లో వెళ్ళినా, మరి ఏ ప్రదేశానికి వెళ్ళినా, బస్సులో వెళ్ళినా, ట్రైన్లో వెళ్ళినా పక్కవారితో మాట్లాడలేని పరిస్థితులు. ఆ యొక్క స్మైల్ అనేది కరువైపోతుంది. చిరునవ్వు చిరునవ్వు వల్ల శరీరంలో కండరాలన్నీ స్పందిస్తాయి. కండరాలన్నీ మరి ఎంతో తేలిగ్గా ఉంటుంది. అదే కోపంతో ఉంటే శరీరం బరువెక్కిపోయి కొన్ని వేల కిలో కిలోగ్రాముల బరువు నెత్తి మీద ఉన్నట్టుగా ఉంటుంది. ఆ విధంగా కోపం వల్ల శరీరానికి నష్టమే కానీ లాభం లేదు. చిరునవ్వు మరి శరీరానికి ఎంతో ఆరోగ్యకరం. సంతోషం గల హృదయము ఆరోగ్య కారణం. దేవుని వాక్యం ఏం తెలియజేస్తుందంటే, దేవుని యొక్క కోపం వల్ల నా యొక్క శరీరంలో ఆరోగ్యము నన్ను విడిచిపోయింది అని చెప్పేసి దావీదు మహారాజు అంటాడు. మరి దేవుని కోపానికి మనము గురి కాకూడదు. మరి ఆ విధంగా దేవుని కోపానికి గురి అయి మనం మన యొక్క ఆశీర్వాదాలను పోగొట్టుకోకూడదు. కాబట్టి దీర్ఘశాంతంతో ఉండాలి. మరి ప్రభువు దేవుని పోలి నడుచుకోవాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. ఆయనను పోలి నడవాలి అంటే అవమానములు, నిందలు అన్నీ కూడా భరించాలి, సహించాలి. అవి సహించినప్పుడే నువ్వు క్రైస్తవుడు అయినందుకు నువ్వు బాధపడకూడదు. ఆ బాధను బట్టి దేవుని మహిమపరచాలంట. ఆ బాధను సహించినప్పుడే మనం ధన్యులమంత అనిపించుకుంటాం. మనం దేవునిలో ధన్యుడని అనిపించుకోవాలంటే అవన్నీ వదిలిపెట్టి క్రీస్తును పోలి మీరు నడుచుకోవాలంటున్నాం. దేవుని పిల్లల వలె మనం మన మాటలో, తీరులో, ప్రవర్తనలో, భక్తిలో, విశ్వాసములో, అన్నిటికంటే ముఖ్యంగా ప్రేమలో కూడా నంబర్ వన్గా ఉండాలి. ప్రేమలో ప్రేమ అనేక పాపాలని కప్పుతుందంట. ప్రేమ అనే అన్నింటినీ సహిస్తుంది. ప్రేమ దీర్ఘకాలం ఉంటుంది. ప్రేమ మరి సమస్త మరి పాపములను కూడా కప్పివేయడానికి సహాయం చేస్తుంది. మరి ఆ ప్రేమలో దేవుని యొక్క కృపలో అగాపే లవ్లో మనం అభివృద్ధి పొందాలని ప్రభు మనల్ నుంచి కోరుకుంటున్నాడు. అట్టి కృప ఈ సంఘానికి చూస్తున్న వారందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. స్తోత్రమునైనా మరి కోపము దేవుని నీతి నెరవేర్చదు. కోపం వల్ల అన్ని నష్టాలు. కోపపడడు కానీ పాపం చేయకంటున్నాడు దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. ప్రభా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా ప్రియులందరినీ మీరు దీవించండి. ఈ యొక్క వాక్యం ద్వారా ప్రియులందరికీ ప్రభా మా తండ్రి ఒక మంచి సంతోషం గల మనస్సును దయచేసి వారి యొక్క జీవిత కాలం అంతా మరి కోపం అనేది రాకుండా, దగ్గరికి ఛాయలోకి రాకుండా దీర్ఘశాంతంతో, ఓర్పుతో, సహనంతో అన్నింటినీ సహించేవారుగా, నింద, అవమానం అవన్నీ మీరు ఏ విధంగా భరించారు కల్వరి శిలువలో, ఆ విధంగా అలాంటి స్వరూపాన్ని కలిగి ఉండి జీవితాన్ని మా ప్రియులందరికీ మీరు దయచేసి మీరే మహిమ పొందుకోమని దీవించి ఆశీర్వదించమని యేసునామం బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.